అసలు నీవు దేవుని వైపు తిరగటానికి నీ జోక్యం కాదు, దేవుని జోక్యమే ఉంది. అంతేకాదు, రక్షణలోనికి వచ్చిన నువ్వు ఎన్నిసార్లు కింద పడ్డావో, ఎన్నిసార్లు వెనకడుగులేసావో, ఎన్నిసార్లు నా వల్ల కాదనుకున్నావో అది నీకు తెలుసు, దేవుడికి తెలుసు. కానీ ఎన్నోసార్లు నువ్వు ఎదుర్కొన్న ఆటుపోట్లన్నింటిలో నువ్వు అడుగు వెనక్కేసినప్పుడు మళ్ళా నిన్ను దర్శించి, నువ్వు ఎన్నోసార్లు దేవుడిచ్చిన దర్శనాన్ని, వాగ్దానాలని మర్చిపోతే మళ్ళా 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 విసుక్కోకుండా నీకు గుర్తు చేసి, మళ్ళా మళ్ళా నిన్ను దర్శించి, నువ్వు పడిన చోటు నుంచి లేవనెత్తి ఈ రోజు వరకు నిన్ను నడిపించుకొచ్చాడు చూడు. ఇది నీ పట్టుదల కాదు, ఆయన పట్టుదల. ఇప్పుడు దీన్ని బట్టి మనం దేవుని కృతజ్ఞతలు చెప్పాలా లేదా? ఎంతమంది ఒప్పుకుంటారు? సర్దుకుంటానికి ట్రై చేసావు, కానీ ఎలాగొచ్చావు, మళ్ళా లైన్లోకి వచ్చావు. ఇది నీ పట్టుదల కాదు, నీ గొప్పతనం కాదు. అచ్చంగా నీవే దేవుణ్ణి వెంబడించడం అయితే ఎప్పుడో అయిపోయేది నీ పని. ఎప్పుడో సర్దుకునేవాడివి, సర్దుకునేదానివి. ఏది నువ్వు ఆయన చేయి పట్టుకున్నట్టయితే, ఇక్కడ చేయి పట్టుకున్నది నువ్వు కాదు, నీ చేతిని ఆయన పట్టుకున్నాడు. అది ఇక్కడ గొప్ప విషయం. నీ చేతిని ఆయన పట్టుకున్నాడు. శోధనల జడి నీ మీదికి వచ్చినప్పుడు నువ్వు తడవకుండా నిన్ను తన చంకలో, తన రెక్క కింద కప్పుకున్నాడు. కొన్నిసార్లు నువ్వు నడవలేని ప్రతికూల పరిస్థితులు నీకు ఏర్పడినప్పుడు నిన్ను తన చంకనెత్తుకొని నువ్వు దాటలేని ఘట్టాలు ఆయన దాటించాడు. ఇది నిజం. నీకు అర్థమైనా కాకపోయినా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం. ఒకవేళ నీ విషయంలో దేవుడు అలా జోక్యం చేసుకుని ఉండకపోతే ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చోవు, అది అసంభవం. ఎప్పుడో నీ విశ్వాసం బ్లాస్ట్ అయిపోయేది. కాబట్టి నువ్వు రక్షణలో నిలిచి ఉన్నావు, ఇంతవరకు వెంబడిస్తున్నావు అంటే ఇది ఎవరి పట్టుదల? దేవుడు పట్టు పట్టాడంటే దాన్ని వదలడు. మొండితనం నీది కాదు, దేవునిది. పట్టుదల నీది కాదు, దేవునిది. యాకోబుతో అన్నాడు చూడు, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నీ చెయ్యి విడవను అని. దైవజనుడా, నువ్వు ఒక సామాన్య విశ్వాసి స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చావంటే దేవుని పట్టుదలను బట్టి నువ్వు అట్లా వచ్చావు. కానీ నీ పట్టుదల అయితే నువ్వు ఎప్పుడు అడ్రస్ కూడా ఉండేవాడివి కాదు, పోయి లోకంలో కలిసిపోయేవాడు. అసలు ఆ లోకంలో కలవకుండా నిన్ను తనలోనికి తీసుకొచ్చి అనేక దర్శనాలు ఇచ్చి, అనేక ప్రవచనాలు ఇచ్చి, అనేక ప్రత్యక్షతలు ఇచ్చి, అనేక వాగ్దానాలు ఇచ్చి, నీకు ఎదురైన ప్రతికూలతల్లో ఆయన ఎంటర్ అయి డీల్ చేసి, నీ వెన్ను తట్టి ధైర్యపరిచి, నువ్వు దేవుని పనికొచ్చి ఈరోజు దేవుని కొరకు వాడబడుతున్నావంటే ఇది నీ పట్టుదల కాదు, నీ మొండితనం కాదు, నీ గొప్పతనం కాదు, నా దేవుడు నీ చేతిని అలా పట్టుకున్నాడు.
ఈ మాట దేవుడు నా దృష్టి తెచ్చినప్పుడు నా లోపల ఏడ్చుకున్నాను నేను. ఏడుపు వచ్చింది నాకు. ఎంత వాస్తవం ఇది. దేవుడు అంటున్నాడు నాతో, రే నువ్వు నిలిచున్నావు ఇంతవరకు, నీ ప్రయాణం సాగిందంటే నీ పట్టుదల కాదురా, నా పట్టుదల అన్నాడు. నిన్ను నిలబెట్టాలి, ఎట్లనన్నా నిలబెట్టాలని పట్టు నేను పట్టాను. ఆ పట్టును బట్టి నువ్వు నిలబడ్డావు. నేను నిన్ను పట్టుకోకపోయి ఉన్నట్లయితే ఎప్పుడో నువ్వు అడ్రస్ లేకుండా పోయేవాడు. ఇది ఎంత నిజం దేవా, ఇది ఎంత వాస్తవం దేవా, ఇది ఎంత సత్యం తండ్రి. గుండె కదిలింది అట్లాగా ఆ మాట నా దృష్టికి దేవుడు తీసుకొచ్చినప్పుడు. ఎందుకంటే మనకు తెలియదు, మన భవిష్యత్ ఏంటో మనకు తెలియదు, కానీ ఆయనకు తెలుసు. మనల్ని ఏం చేయాలనుకుంటున్నాడో, మన ద్వారా ఏమి జరిగించాలనుకుంటున్నాడో, మన పట్ల ఆయనకున్న ఉద్దేశం ఏంటో, మనకెంత బ్రైట్ ఫ్యూచర్ ఉంచాడో మనకు తెలియదు, ఆయనకు తెలుసు.